అందరికీ welcome to my channel. నేను మీ సింధుని. Welcome to sindhu's kaburlu అండి. ఇవాళ నేను చూపించబోయే డిష్ ఏంటంటే ఫిష్ పులుసు అనమాట, చేపల పులుసు. సో చేపల పులుసు స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ చెప్తున్నా మీ అందరి కోసం. ఆయిల్ వేసాక కొన్ని మెంతులు, ఒక జస్ట్ టెన్ మెంతులు తీసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో యాడ్ ఆన్ చేసుకోండి. అవి కొంచెం చిటపట అన్నాక పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఇంకా టేస్టీగా రావాలి అంటే ఇంకొక టిప్ చెప్తాను చూడండి. సో చూసారా, ఇందులో నేనైతే ఉప్పు, కారం, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకుని కలిపి ఒక వన్ అవర్ అలా పెట్టేసుకున్నాను అనమాట. సో అప్పుడే పక్కనే చింతపండు పులుసు కూడా నానబెట్టుకున్నాను. సో ఇందులో ఉన్న పులుసు అంతా వాటర్లోకి దిగి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మీ అందరికీ తెలుసు కదా, నేను నాన్ వెజ్ ప్రియురాలిని కాబట్టి ఎక్కువగా నాన్ వెజ్జే ప్రిఫర్ చేస్తాను. ఎంత డైట్లో ఉన్నా కూడా నాన్ వెజ్ తినొచ్చు అని చెప్పేసి ప్రూవ్ చేయడానికి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కూడా చేస్తున్నాము. సో మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా నా టిప్స్ని ఫాలో అవ్వండి. దాంతోపాటు మినిమం ఎక్సర్సైజ్ ఉండాలి అనేది మాత్రం నాకు తొందరగా అర్థమయ్యింది. సో ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాము. అండ్ గ్రీన్ టీ కూడా యాడ్ చేసుకోండి. మీ అందరికీ తెలిసిన రెసిపీ ఇది చేపల పులుసు. చాలా ఈజీ, జస్ట్ మనకి ఒక తొందరగా అయిపోతుంది కదా. అండ్ ఇంకొకటి, ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, అవి మాడకుండా ఉంటాయి. టేస్ట్ అయితే నాకు చాలా నచ్చుతుంది. అండ్ గరం మసాలా అయితే కనుక నేనే ప్రిపేర్ చేసుకుంటాను. మా మమ్మీ కొలతలు ఎలా ఉంటాయో అలాగా ఎంత దాసిన చెక్క, ధనియాలు ఎట్లా వేయాలని చెప్తుంది. సో ఈ బాటిల్ చూసి ఇది అనుకోవద్దండి, ఇది మనం ప్రిపేర్ చేసిందే అనమాట. సో ఆనియన్స్ కొంచెం వేడయ్యాక మనం చేపలు అనేది ఇందులో యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు ఆనియన్స్ కూడా నాకు టేస్ట్కి తగ్గట్టు వేగిపోయినాయి. సో చేపలు అయితే నాకు ఎప్పుడు మా డాడీయే పంపిస్తారు, ఊరి పంపిస్తారు కాబట్టి అక్కడ చేపలు ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి అసలు ఇవేమీ స్మెల్ రావు. సో క్లీనింగ్ సెక్షన్ కూడా లేదు మనకి, శుభ్రంగా క్లీన్ చేసేసి కడిగేసి ప్రెస్సింగ్ కవర్లో పెట్టి పంపించేస్తారనమాట. సో వీలైనంత వరకు హెల్తీగా తినడానికి చాలా ప్రయత్నిస్తున్నాము, కానీ వచ్చే రోగాలు వస్తూనే ఉన్నాయి, వచ్చే ఇల్నెస్ వస్తూనే ఉంది అనమాట. సో ఇదంతా ఒక సైడ్ మంచిగా క్యాప్ పెట్టేసుకుంటే ఒక సైడ్ ఎగుతుంది. ఆ తర్వాత రెండో సైడ్ తిప్పుకుని అప్పుడు చింతపండు పులుసు, గరం మసాలా, ఫిష్ మసాలా అన్నీ వేసుకొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ ఉడికితే చాలు. హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. మామూలుగా హర్రీ బర్రీ ఉంటే కనుక జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది హైలో పెట్టుకుంటే. బట్ సిమ్లో పెట్టుకుని వండుకుంటే ఏ కూరైనా ఎంఎం ఉంటుంది, అంతే కదా. ఇప్పుడైతే కనుక వన్ సైడ్ మంచిగా ఏగిపోయినాయి, సూపర్గా అయింది ఫిష్ అయితే.
సో చూసారుగా, ఆ నెక్స్ట్ సైడ్ కూడా తిప్పేసుకుని మీరు చింతపండు పులుసు పిండుకొని మంచిగా గరం మసాలా యాడ్ ఆన్ చేసుకుంటే అంతే. ఎంతమందికి మీకు చేపల తలకాయ ఇష్టమో చెప్పండి కామెంట్ బాక్స్లో. చాలామంది అచ్చంగా తలకాయలే పులుసు పెట్టుకుంటారు, తోకలు పులుసు పెట్టుకుంటారు. మేమైతే మిక్స్ అండ్ మ్యాచ్ అండి. నాకు నాన్ వెజ్ ఉంటే చాలు అంతే. ముక్క చితక్కుండా మంచిగా వేసుకుంటే టేస్ట్ కూడా మీకు బాగుంటుంది. చూసారా, నేనైతే అన్ని పీసెస్ కలిపేశాను. ఇప్పుడు పక్కన చింతపండు రసం తీసుకుంటున్నాను. గుజ్జు తీసేసుకుని ఆ గుజ్జు అందులో యాడ్ చేసుకో. సో చూసారు కదా, మంచిగా అన్ని పీసెస్కి పట్టేటట్టు ఇది యాడ్ చేసుకోవడం. చింతపండు పులుసు యాడ్ చేశాక మంచిగా గరం మసాలా అలాగే ఫిష్ మసాలా యాడ్ చేసుకున్నా. ఇప్పుడు దీన్ని రౌండ్గా తిప్పాలి. సో జాగ్రత్తగా తిప్పుకోవాలి. సో ఇప్పుడు దీన్ని అయితే నేను రౌండ్గా తిప్పేసుకున్నాను. మంచిగా సూపర్గా ఉంది టేస్ట్ అయితే కనుక. ఉప్పు కొంచెం సరిపోతే ఉప్పు వేసుకున్నాను, అంతేనండి. ఇక దీన్ని మూత పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ క్లోజ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయిన సింపుల్ చేపల పులుసు రెడీ అయిపోతుంది.